మహాలక్ష్మి జనార్దన్ ముఖర్జీ గారి ఇంటికి వెళ్ళగానే రండి కూర్చోండి అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. ఇప్పుడే వస్తానని చెప్పి సుశీల లోపలికి వెళ్తుంది. సారీ ముఖర్జీ గారు, ఫోన్ కూడా చేయకుండా వచ్చామని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. పర్వాలేదు, ఏదైనా బిజినెస్ పని మీద వచ్చారా అని చెప్పి ముఖర్జీ గారు అడుగుతూ ఉంటారు. లేదు, పర్సనల్ పని మీదే వచ్చామని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. పర్సనల్ పన అని చెప్పి ముఖర్జీ గారు షాకింగ్గా అడుగుతూ ఉంటారు. అవునండి, బిజినెస్ పార్ట్నర్స్గా ఉన్న మనము బంధువులుగా మారాలని మహాలక్ష్మి అనుకుంటుంది. మీ మిథునను ఇంటి కోడలను చేసుకుందాం అనుకుంటున్నాము అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఆల్రెడీ మీ అబ్బాయికి పెళ్ళైపోయింది, మీ అమ్మాయికి కూడా పెళ్ళైపోయింది, ఇంకా మిథునను మీ కోడలుగా ఎలా చేసుకుంటారని చెప్పి ముఖర్జీ గారు అడుగుతూ ఉంటారు. మొన్న మిథున పార్టీకి వచ్చిన గౌతమ్ను చూశారు కదా, వాడు అక్క కొడుకు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అవునవును చూశాము, వాళ్ళ పేరెంట్స్ ముంబైలో ఉంటారు కదా అని చెప్పి ముఖర్జీ గారు అడుగుతూ ఉంటారు. అవునండి, అక్క గౌతమ్ పెళ్ళి పైనే బాధ్యతగా పెట్టింది. మీ మిథున ఫ్యామిలీపై ఎలా అయితే ఇంట్రెస్ట్ చూపిస్తుందో గౌతమ్ కూడా మిథునపై ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. మీకు ఇష్టమైతే మిథునకు గౌతమ్కి పెళ్లి చేద్దామని చెప్పి మహాలక్ష్మి ముఖర్జీ గారికి చెప్తూ ఉంటుంది. మీ ప్రపోజల్ నచ్చింది, బట్ పెళ్లి విషయంలో ఫైనల్ డిసిషన్ మిథునదే అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. అవునండి, మిథునకు పెళ్లి విషయంలో కొన్ని కొన్ని రెస్పెక్టేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు మిథునను పిలిచి క్లారిటీగా కనుక్కుందామని చెప్పి సుశీల చెప్తూ ఉంటుంది. మిథున మిథున అని చెప్పి పిలుస్తూ ఉంటే కమింగ్ మామ్ అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. ఇక మిథున అలా నడిచి వస్తూ ఉంటే మహాలక్ష్మి సంతోషపడుతూ ఉంటుంది. జనార్దన్ అంకుల్, మహాలక్ష్మి గారు మీరెప్పుడు వచ్చారు అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే వచ్చారు బేబీ అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. ఏంటి, ఏదైనా వర్క్ మీద వచ్చారా అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. నిన్ను ఇంటి కోడలుగా చేసుకుందామని అడగటానికి వచ్చాం మిథున అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీ ఇంటి కోడలు అవటంలో ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. ఈ విషయం వెంటనే గౌతమ్కి చెప్పాలి, గౌతమ్ సంతోషపడతాడు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. వన్స్ ఏ సెకండ్, మళ్ళీ చెప్పండి అని చెప్పి మిథున అంటుంది. ఈ విషయం గౌతమ్కి తెలిస్తే గౌతమ్ సంతోషపడతాడు, గౌతమ్ నిన్ను ప్రేమిస్తున్నాడని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇంటి కోడలుగా రావాలనుకుంటున్నానంటే రామ్కి భారీగా, గౌతమ్కి భారీగా కాదు అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. రామ్కి నువ్వు భారీగా ఎలా వస్తావు, నీలా ఉండే సీత రామ్ భారీగా ఉంది కదా, వాళ్ళిద్దరూ విడిగా ఉన్నారు కానీ డివోర్స్ తీసుకోలేదని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. రామ్ భార్య రావటమే ఒపీనియన్, రామ్కి సీతకి డైవర్స్ ఇప్పించండి, తర్వాత రామ్ పెళ్లి చేసుకుంటాము అని చెప్పి మిథున చెప్తుంది. రామ్కి రెండో భార్యగా ఉండాల్సిన అవసరం నీకేంటి మిథున, ముఖర్జీ గారు కనీసం మీరైనా చెప్పండి అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. ఇందాకలే చెప్పాను కదా, మ్యారేజ్ విషయంలో మిథునదే ఫైనల్ డెసిషన్ అని చెప్పి ముఖర్జీ గారు అంటారు. అవునండి, ఇంత ఆస్తి ఇంత డబ్బు ఉంచుకొని అమ్మాయికి ఇష్టం లేని పెళ్లి చేయడం అస్సలు ఇష్టం లేదు, తనకు ఇష్టమైతే ఎలాంటి అబ్జెక్షన్ చెప్పము అని చెప్పి ముఖర్జీ గారు తులసి మహాలక్ష్మి వాళ్ళకి చెప్తూ ఉంటారు. రామ్ ఎట్టి పరిస్థితుల్లోనూ సీత నుంచి డైవర్స్ తీసుకోడు మిథున అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు.
రాముకి సీతకు డివోర్స్ ఇప్పించి నాకు రాముకి పెళ్లి చేయండి, ఇదే నా ఫైనల్ డెసిషన్ అని మిథున చెప్పడంతో మహా వెళ్దామా అని చెప్పి జనార్దన్ అంటాడు. ఇక మహాలక్ష్మి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళగానే మహాలక్ష్మి అత్త ఇంటి కోడళ్ళు చేసుకుందాం అనుకుంటున్నావా, నీకు మడత కాజాలు తినిపిస్తానని చెప్పి సీత మనసులో అనుకుంటుంది. అమ్మ సీత నీకాను ఆ గౌతమ్ గాడికి పెళ్లి చేస్తుందంట, మొన్న బర్త్డే పార్టీలో ఆ గౌతమ్ గాడు ఆడవాళ్ళను తినేసేలా చూస్తున్నాడని చెప్పి సుశీల చెప్తూ ఉంటుంది. ఇప్పుడే ముందు పిన్ని, ఇక ఇప్పుడు రామ్మమ్మ రంగంలోకి దిగుతాడు, అప్పుడు ఉంటుంది అసలు కథ అని చెప్పి మిథున సుశీల ముఖర్జీ గారికి చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు గౌతమ్ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు గిరి ఏంటి వీళ్ళు గాలిగాలిన పిల్లిలా తిరుగుతున్నాడని చెప్పి అర్చన అడుగుతూ ఉంటాడు. ఆ మిథున పిల్లికి ఒప్పుకుంటుందో లేదో అని చెప్పి టెన్షన్ పడుతున్నట్టున్నాడని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. వీడు మహాలక్ష్మి వదిన అక్క కొడుకు కాబట్టి సరిపోయింది అని చెప్పి గిరి అంటాడు. వీడు మహాలక్ష్మి సొంత కొడుకు, ఆ విషయం తెలిస్తే నీ గుండె ఢమాలంటుంది అని చెప్పి అర్చన మనసులో అనుకుంటుంది. అప్పుడే మహాలక్ష్మి వాళ్ళు ఇంటికి వస్తారు. పిన్ని బాబాయ్ మిథున పెళ్లికి ఒప్పుకుందా అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. ఆ మిథున కోరరాని కోరిక కోరిందని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి మహా కంపెనీలకు సీఈఓగా చేయమని చెప్పిందా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. ఆ కోరిక కోరినా చేసేసేవాళ్ళం, కానీ అది ఇంకా పెద్ద కోరికే కోరింది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి ఆ పెద్ద కోరిక పిన్ని అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. గౌతమ్కి మిథునకి పెళ్లి చేద్దామని అడగటం కోసం ముఖర్జీ గారి ఇంటికి వెళ్ళాము, కానీ మిథున గౌతమ్ పెళ్లి చేసుకోను రాముని పెళ్లి చేసుకుంటా అంది అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. మిథునంటే ఇష్టం లేదని చెప్పాను కదా డాడ్ అని చెప్పి రామ్ అంటాడు. అది కూడా చెప్పాము, రామ్కి సీతకు డైవర్స్ ఇప్పించండి, రామ్ని పెళ్లి చేసుకుంటానని తెగేసి చెప్పింది. వాళ్ళ అబ్బా అమ్మ కూడా మిథున ఒపీనియనే మా ఒపీనియన్ తేల్చి చెప్పేశారని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అబ్బాయి వాళ్ళు అందుకే అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు వదిన అని చెప్పి గిరి చెప్తాడు. ఆ మిథునకు చదువుకున్నా అని చెప్పి పొగరు అహంకారం, యూఎస్లో చదువుకుని వచ్చిందిగా అందుకే దానికి అంత పొగరు అని చెప్పి అర్చన అంటుంది. పిన్ని మిథునను ఏమీ అనొద్దు అని చెప్పి గౌతమ్ చెప్తాడు. రాంబ్రో మిథునను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా అని చెప్పి గౌతమ్ అంటాడు. చీచి ఎందుకు పెళ్లి చేసుకుంటాను, సీత ఈ ఇంటికి రాని రాకపోని భార్య ఎప్పటికీ సీతని మిథునను భార్యగా యాక్సెప్ట్ చేయను అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అయితే ఈ విషయం మిథునకు చెప్పు అని చెప్పి గౌతమ్ అంటాడు. తను నాకు ప్రపోజల్ తీసుకురాలేదు కదా, అలాంటప్పుడు నేను ఎలా చెప్తానని చెప్పి రామ్ అంటాడు. నువ్వు చెప్తే మిథునకు ఒక క్లారిటీ వస్తుంది కదా అని చెప్పి గౌతమ్ అంటాడు. అవును రామ్, నువ్వు చెప్తే గనక మిథున తన ఒపీనియన్ మార్చుకుని గౌతమ్ని పెళ్లి చేసుకుంటా అంటుందేమో అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ప్లీజ్ బ్రో, మిథునను పెళ్లి చేసుకుని హ్యాపీగా ఇక్కడే ఉండిపోతాను, ప్లీజ్ మిథునను నువ్వు రిజెక్ట్ చేస్తున్నట్టు చెప్పు బ్రో అని చెప్పి గౌతమ్ రామ్ చేతులు పట్టుకుని బతుకులాడుతూ ఉంటాడు. ఇప్పుడే వెళ్ళి చెప్పేసి వస్తానని చెప్పి రామ్ బయలుదేరతాడు. మరోవైపు మిథున వెయిట్ చేస్తూ ఉంటుంది. Thank you for calling Ram అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. మీ డాడీకి మీ పిన్నికి పెళ్లి గురించి చెప్పగానే నువ్వు ఫోన్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. మిథున, నీకు క్లారిటీ ఇద్దామని వచ్చాను, నిన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. Why Ram అని మిథున అడుగుతూ ఉంటుంది. సీతకు ఎప్పుడో పెళ్ళైపోయింది అని చెప్పి రామ్ చెప్తాడు. ఎప్పటికీ భార్య సీతనే అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అయితే నువ్వు సీతకు దూరంగా ఉంటున్నావు కదా రామ్ అని చెప్పి మిథున అంటూ ఉంటే అది నా పర్సనల్ అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. కూడా మోడర్న్ సీతలాగా ఉన్నాను కదా, నువ్వు ఎందుకు రిజెక్ట్ చేస్తున్నావు రామ్ అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. సీత కాలి గోటికి కూడా నువ్వు సరిపోవు అని రామ్ చెప్తూ ఉంటే సీత పల్లెటూరు గొబ్బెమ్మ రామ్ అని చెప్పి మిథున చెప్తుంది. సీత పల్లెటూరు గొబ్బెమ్మ అయ్యుండొచ్చు, నీ దగ్గర డబ్బుండొచ్చు, అందం ఉండొచ్చు, ఇంకేమైనా ఉండొచ్చు, కానీ సీతకు దేంట్లో కూడా పోటీ రాలేవు. సీత పద్ధతిగా ఉంటుంది, అనుకువగా ఉంటుంది. అలాంటి క్వాలిటీస్ నీలో ఒకటి కూడా లేవు అని చెప్పి రామ్ మిథునకు చెప్తూ ఉంటాడు. అయితే సీతను తీసుకొచ్చుకోవచ్చు కదా అని చెప్పి మిథున చెప్తుంది. అది పర్సనల్ అని చెప్పి రామ్ అంటాడు. అయినా అవన్నీ చెప్పడానికి నువ్వెవరు అని చెప్పి రామ్ అంటూ ఉంటే, the great Mukherjee గారి డాటర్ని, మీ ఆఫీస్లో ఎక్కువ షేర్స్ మాకే ఉన్నాయి, వాటన్నిటిని వెనక్కి తిరిగి తీసుకుంటాం, మీ కంపెనీ మూతపడుతుంది. ఇప్పుడు నీ ముందు ఉంది రెండే ఆప్షన్లు, పెళ్లి చేసుకోవాలి, లేకపోతే భార్య సీతను తిరిగి ఇంటికి తీసుకొచ్చుకోవాలని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. నీలాంటి దాన్ని దూరం చేసుకోవడం కోసమైనా సీతను తిరిగి తీసుకొచ్చుకుంటానని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అయితే ఓకే రామ్ అని చెప్పి మిథున చెప్తుంది. ఇక రామ్ వెళ్ళబోతూ మిథున మీద పడతాడు. ఏంటి రామ్, సీత సీత అని చెప్పి కలవరిస్తున్నావు, నువ్వు ఆ సీతకు రాముడువా లేకపోతే కృష్ణుడువా అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. అలా మీద పడుతున్నావంటే నువ్వు కృష్ణుడివే అని మిథున అంటూ ఉంటే, లక్ష్మణుడు కానందుకు సంతోషించు, ఆ లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు చెవులు కోసినట్టు ఇబ్బంది పెడుతున్నందుకు నీ ముక్కు చెవులు కోసేసేదాన్ని లక్ష్మణ్ అయితే అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఇక రామ్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మామ నువ్వు నిజంగా సూపర్ మామ, రాముడివే అని చెప్పి సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. రామ్ మామ ఇప్పుడు ఖచ్చితంగా కోసమే వెళ్తున్నాడు. తొందరగా మిథున గెటప్లో నుంచి సీత గెటప్కి వెళ్ళిపోవాలి, మామ కంటే ముందు ఇంటికి చేరుకోవాలని చెప్పి సీత మనసులో అనుకుని కార్ని స్పీడ్గా డ్రైవింగ్ చేస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే సీత దగ్గరికి వెళ్ళాలని చెప్పి రామ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక రామ్ సీత దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక మిథున రామ్ కంటే ముందే ఇంటికి చేరుకుని రేవతి వాళ్లకు రామమ్మ వస్తున్నాడు, మిథున గెటప్లోంచి సీత గెటప్కి వచ్చే వరకు మామను ఏదో ఒకటి చెప్పి కూర్చోబెట్టండి పిన్ని అని చెప్పి సీత తన రూమ్లోకి వెళ్తుంది. సీత ఇంట్లో లేదా అత్తయ్య అని చెప్పి రామ్ అంటాడు. తలనొప్పిగా ఉందని పడుకుంది రామ్ అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.